హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome to Ashwadh-Aaradhya volgs. ఇవాళ అయితే మేము కొమ్మాల జాతర అయితే పోయినాము. జాతర టైం అయితే కాదు, కానీ అందరం కలిసి నైట్ నైట్ అనుకొని నైట్ టెన్ ఓ క్లాక్కి అట్లా అనుకొని అందరికీ చెప్పేసుకొని పొద్దున మార్నింగ్ అయితే వచ్చేసినాము. ఒక నాలుగైదు ఫ్యామిలీస్ కలిసి వచ్చినాము. ఇట్లా ఫ్యా నాలుగైదు ఫ్యామిలీస్ కలిసి వస్తే మస్తు ఎంజాయ్ ఉంటుంది కదా. పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారు. కానీ మేము మార్నింగ్ బయలుదేరితే బాగుండు. మేము బయలుదేరేసరికి లెవెన్ థర్టీ ట్వెల్వ్ అయింది. అక్కడికి వెళ్ళేసరికి వన్ అయింది. కరెక్ట్ మేము వెళ్ళేసరికి గుడి తలుపులు అయితే క్లోజ్ చేసేసారు. మళ్ళీ త్రీ ఓ క్లాక్కి ఓపెన్ చేస్తారంట. ఇక ఈ లోపు ఏం చేయాలనేసి వంటకైతే స్టార్ట్ చేస్తున్నాము. ఇక వంట చేసేసే టైంకి గుడి అయితే ఓపెన్ చేస్తే మీకు తొందరగా వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు కదా అనేసి ఇక వంట అయితే స్టార్ట్ చేస్తున్నాము. ఇక్కడ కోళ్ళు అయితే చూస్తున్నాయి అవి పోనీకి. ఇక పొయ్యి అయితే అసలు అంటుకోలేదు మనంగా. ఇక దాన్ని ఊది చేసేసరికి అంటుకుంది ఎట్లనో అట్లా. ఇక అక్కడిక్కడ కట్టెలన్నీ ఎదురుకొచ్చి పొయ్యి అయితే అంటు పెట్టినాము. ఇక అట్లా ఖాళీగా ఉండడం ఎందుకనేసి అట్లా ఒక రౌండ్ అయితే గుడి చుట్టూ ఒక తిరిగేసి వచ్చినాము. ఇక్కడ గుడి కనబడుతుంది కదా, అక్కడ నుంచి ఎంట్రీ ఉంటుందన్నమాట. జాతర అప్పుడైతే, ఇప్పుడు లేదు. ఇదంతా గుడి చుట్టూ ఇప్పుడు పత్తి చేనులు అవన్నీ వేసిండ్రు. జాతర అప్పుడైతే ఏముండవు, ప్లేస్ అంతా ఖాళీగా ఉంటుంది. కానీ ఇప్పుడు జాతర లేకున్నా కూడా చాలామందే ఉన్నారు. అంటే ఇట్లా ఎంజాయ్మెంట్ కోసము ఇట్లా వెదర్ ఎంజాయ్ చేయడానికి అట్లా వస్తారు కదా, చాలామంది వచ్చారు. అక్కడ ఏదో మీటింగ్ కూడా అవుతుంది ఫంక్షన్ హాల్లో. ఇక ఫంక్షన్ హాల్లో తినొద్దాం అన్నట్టు జోకులు వేసుకుంటున్నాం మేమైతే. ఇక ఒక పక్క గుడాలు అయితే ఉడుకుతున్నాయి, మరో పక్క బగారన్నానికి అయితే పోపు వేసినాము. ఇట్లా వస్తే మాత్రం పిల్లలైనా పెద్దవాళ్ళైనా మస్తు ఎంజాయ్ అనిపిస్తుంది కదా. ఇంట్లో ఎన్ని బాధలు ఉన్నా ఎన్ని టెన్షన్స్ ఉన్నా అప్పుడప్పుడు ఇట్లా పోవాలనిపిస్తుంది. ఇట్లా పోతే ఇంటికాడ ఏం జరిగినాయి ఏమున్నాయి ఏ బాధలు ఉన్నా అన్నీ మర్చిపోయి ఆ ఒక్కరోజు అయినా ఎంజాయ్ చేస్తాం. ఇక ఈ పక్క గుడాలు పోపు వేస్తుంటే ఆ పక్కకు రైస్కి అయితే వేస్తున్నాము. ఇట్లా అందరం కలిసి పని చేసుకుంటే మస్తు అనిపిస్తుంది నాకైతే.
ఊరికే ఇంట్లో ఉండకుండా అప్పుడైతే ఇలా అప్పుడప్పుడు ఇలా పోవాలనిపిస్తుంది. ఇంకా గుడాలు అయితే పోపుకేసేసినాము, అటు రైస్ కూడా అవుతుంది. ఈలోపు కూరకు రెడీ అవుతున్నాం. గిన్నెలో ఆయిల్ వేసుకొని ఇక కూర వండడానికి అయితే స్టార్ట్ చేసినాం. అటు అన్నం కూడా అయిపోయింది. పిల్లల్ని కూడా ఊరికే ఇంట్లో ఉంచి ఆ టీవీ ఫోన్లు ఇచ్చే కన్నా అప్పుడప్పుడు ఇట్లా తీసుకొస్తే వాళ్ళు కూడా మస్తు ఎంజాయ్ చేస్తారు. కొంచెం ఖర్చు అనుకోకుండా ఇట్లా తీసుకుపోవాలి అందరం కలిసి. అన్నం అయిందా కాలేదా అని చూస్తుంది అక్క. అక్క ఈ అన్న జోక్ చేస్తాడు అక్క మీద, వాళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్ మస్తు జోకులు చేస్తాడు అన్నయ్య అయితే. కానీ అక్క అసలు ఫీల్ కాదు అన్నీ చేసినా కూడా. ఇక వంట అయ్యేసరికి గుడి తలుపులు తీస్తారు కదా అని ఇక తొందర తొందర అయితే వంట చేసేస్తున్నాం. అప్పటికే ఆకలి అవుతుంది అందరికీ, పోవడం లేట్గా పోయినాం కాబట్టి. కానీ ప్లాన్ చేసుకొని కొంచెం ముందుగా పోవాలి, అట్లయితేనే సెట్ అవుతుంది. ఇట్లా బయటికి వెళ్ళినప్పుడు బయటికి పోయినప్పుడు ఎయిట్ నైన్కి అట్లా బయలుదేరితే మంచిగా కరెక్ట్ టైంకి పోతాం. ఇక చికెన్ అయితే కొట్టించుకొచ్చిళ్ళు. అన్నము గుడాలు ఉడికేలోపు అయితే వాళ్ళు కోళ్ళని మొక్కి ఇలా చికెన్ అయితే కొట్టించుకొచ్చిళ్ళు. ఇంకా కూర అయితే అందులో వేస్తున్నాం. ఇంకా ముందు దర్శనం పోయిన వీడియో అయితే వస్తుంది చూడండి, దీనికి కంటిన్యూషను. ఇది ఇందులోనే పెడితే లాంగ్ వీడియో అవుతుంది, బోర్ కొడుతుంది కదా అనేసి రెండు పార్ట్లు అయితే పెట్టేశాను. ప్లీజ్ వీడియో నచ్చితే మాత్రం చూడండి, చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కూరలో ఉప్పు కారం వేసి కొన్ని వాటర్ కూడా వేసేసి ఇక మేము కొంచెం కాలు చేతులు మొహం కడుక్కొని దర్శనానికి వెళ్దామని చూస్తున్నాము. అన్నీ వేసేసినాం దాంట్లో కూరలో. నెక్స్ట్ వీడియో కూడా చూసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇందులో కూరలో అనుకోకుండా కొన్ని వాటర్ అయితే ఎక్కువైనాయి, కానీ సూప్ అయితే టేస్ట్ బాగుంది. బయట వండుకున్న వంటలు మనం ఎట్లా వండినా కూడా టేస్ట్ బాగా వస్తుంది, ఎందుకో మరి అట్లా. వీడియో నచ్చితే మాత్రం మీరు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నెక్స్ట్ వీడియో అయితే చూడండి. Bye bye.